ఈరోజు ఫిస్టులా ఇన్ యానో అంటే భగందర అంటాము తెలుగులో. Fistula in ano and perianal abscess గురించి తెలుసుకుందాం. ఈ ఫిస్టులా ఇన్ యానో అంటే ఏంటి, పెరియానల్ యాబ్సెస్ అంటే ఏంటి? పెరియానల్, పెరి అంటే చుట్టుపక్కల ఉండే ప్లేస్, యానల్ అంటే మలద్వారం. ఈ పెరియానల్ యాబ్సెస్ అంటే ఏంటి అంటే పస్ అంతా అక్యుములేట్ అయ్యి ఒక బ్యాగ్ లాగా ఫామ్ అయ్యి గడ్డలాగా ఫామ్ అవుతుంది, దాన్ని యాబ్సెస్ అంటాం. ఇప్పుడు పెరియానల్ యాబ్సెస్ అంటే మలద్వారం చుట్టూ ఉన్న ప్లేస్లో ఫామ్ అయిన యాబ్సెస్ని మనం పెరియానల్ యాబ్సెస్ అంటాం. ఈ పెరియానల్ యాబ్సెస్ అనేది ఎందుకు వస్తుంది అంటే ఎక్కువగా కంటిన్యూస్గా కూర్చున్న వాళ్ళల్లో, అట్లాగే డైటరీ హ్యాబిట్స్ కొంచెం ఇర్రెగ్యులర్ డైట్ హ్యాబిట్స్ తీసుకున్న వాళ్ళల్లో, ఎక్కువ స్పైసీ మసాలా ఇలాంటి ఫుడ్స్ తీసుకున్న వాళ్ళల్లో, అట్లాగే లోపల యానల్ మలద్వారం దగ్గర ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ పెరియానల్ యాబ్సెస్ అనేది చూస్తామన్నమాట. మామూలుగా ఈ పెరియానల్ యాబ్సెస్ని దగ్గరలో ఎవరైనా డాక్టర్ని కన్సల్ట్ చేసినా దాన్ని కట్ చేసి డ్రైన్ చేసి తీస్తారు. బట్ అదే గనక ఈ పెరియానల్ యాబ్సెస్ ఫిస్టులాతో కూడి ఉంటే గనక అది డ్రైన్ చేసినా సరే మళ్ళీ రిపీటెడ్గా ఫామ్ అవుతుంది. ఫిస్టులా ఇన్ యానో అంటే ఏంటి? మలద్వారం చుట్టూ, ఇప్పుడు మలద్వారం లోపల ఒక ఓపెనింగ్, ఫిస్టులా అంటే ఒక ట్రాక్ట్ అన్నమాట. అంటే ఒక పైపు మాదిరి 2 ఓపెనింగ్స్ ఉంటాయి. ఒక ఓపెనింగ్ వచ్చేసి మలద్వారం దగ్గర ఉంటుంది, ఇంకొక ఓపెనింగ్ అది ట్రాక్ట్ ఫామ్ చేసుకొని బయటకి వేరే దగ్గర హోల్ అనేది ఏర్పడుతుంది అనమాట. అదే ఒక పింపుల్ లాగా ఫామ్ అయ్యి అక్కడ యాబ్సెస్ ఫామ్ అయ్యి అక్కడ నుంచి డ్రైనేజ్ వస్తుందన్నమాట. పస్ కానీ బ్లడ్ కానీ మ్యూకస్ కానీ ఇట్లా డిశ్చార్జ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇందులో పేషెంట్స్ ఏం కంప్లైంట్ చేస్తుంటారు అంటే ఒక చిన్న పింపుల్ లాగా వచ్చిందండి అని చెప్తారు. అది పింపుల్ లాగా వచ్చింది అని చెప్పి చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. బట్ అదేంటంటే అది వదిలేస్తే సివియారిటీ ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్ ఎక్కువై లోపలికి ట్రాక్ట్ అనేది ఫామ్ అయిపోయి సివియారిటీని ఎక్కువ చేస్తుందన్నమాట. సో ఈ ఫిస్టులా ఇన్ యానో కేసులో మెయిన్గా చూసే కంప్లైంట్స్ ఏంటంటే పస్ డిశ్చార్జ్ ఉంటుంది, వాటరీ డిశ్చార్జ్, పేషెంట్ కూర్చోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు, అట్లాగే మోషన్ పాస్ చేస్తున్నప్పుడు కూడా పెయిన్ వస్తుంది. సో సివియర్ బర్నింగ్ సెన్సేషన్ ఉంటుంది, అసలు భరించలేనంత నొప్పి ఉంటుంది. సో ఈ కండిషన్లో అది డ్రైన్ చేసేస్తే గనక మళ్ళీ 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 వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దీనికి ఆయుర్వేదంలో క్షారసూత్ర అనే ప్రొసీజర్ ఉంటుంది. క్షారసూత్ర అంటే ఏంటి అంటే మెడికేటెడ్, ఒక ఆల్కలైన్ సబ్స్టెన్స్తో తయారు చేసిన మెడికేటెడ్ థ్రెడ్ అనమాట. సో ఈ థ్రెడ్ అనేది క్షారసూత్ర ట్రాక్ట్ మీద వేసి ఒక ప్రొసీజర్ ఉంటుంది. సో ఈ క్షారసూత్ర ప్రొసీజర్ చేస్తే ఈ థ్రెడ్ అనేది లోపల ట్రాక్ట్ మొత్తాన్ని హీల్ చేసుకుంటూ లోపల ఇన్ఫెక్షన్ని తగ్గించుకుంటూ వస్తుందన్నమాట. సో లోపల ఏదైతే ఇన్ఫెక్షన్ అనేది మొత్తం ఫామ్ అయిందో దాన్ని స్క్రేప్ చేసుకుంటూ దాన్ని బయటకి ఎలిమినేట్ చేస్తూ మళ్ళీ రికరెన్స్ అనేది రాకుండా ఉంటుంది. సో ఈ క్షారసూత్ర ప్రొసీజర్ అనేది ఈ ఫిస్టులా ఇన్ యానో కేసులో చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. అదే ఎలోపతిలో చూసుకుంటే గనక ఫిస్టులెక్టమీ చేస్తారు. బట్ అందులో ఏముంటుంది అంటే రికరెన్స్ ఉంటుంది. ఆల్రెడీ ఒకసారి సర్జరీ చేసుకున్నామండి, రెండుసార్లు సర్జరీ చేసుకున్నామండి, మళ్ళీ వచ్చింది అని చెప్తూ ఉంటారు వచ్చిన పేషెంట్స్. సో ఇందులో ఏంటంటే రికరెన్స్ ఉంటుంది. బట్ ఈ క్షారసూత్ర ప్రొసీజర్లో ఏంటంటే రికరెన్స్ అనేది ఉండదన్నమాట. సో రూట్ నుంచి మనం మొత్తాన్ని దాన్ని ఎలిమినేట్ చేసేస్తున్నాం. సో దీంతో పాటు కొంచెం డైట్ ఫాలో అయ్యి, అట్లాగే లైట్ డైట్ అంటే లైట్ డైజెషన్ అయ్యే ఫుడ్స్ తీసుకొని, ఎక్కువ లీఫీ వెజిటేబుల్స్ అట్లాగే ఫైబర్ రిచ్ కంటెంట్ ఉన్న ఫుడ్స్ తీసుకోవడం వల్ల ఈ fistula in ano, fissures, piles ఈ సమస్య నుంచి బయటపడవచ్చు.